హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందుకు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన, ఎన్డీఏ దూకుడు ప్రచారం. రాజమహేంద్రవరం, అనకాపల్లిలో ప్రసంగించిన ప్రధాని మోదీ. ఈరోజు 3 నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం. ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి సుడిగాలి పర్యటన. ఈరోజు 3 నియోజకవర్గాల్లో ప్రచారం. ఎంపీ రాహుల్కు రథసారథిగా ప్రియాంక గాంధీ. రాయ్ బరేలీ చేరుకున్న 40 మంది సభ్యుల బృందం. వైసీపీ ఉగ్రవాద ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు జరిగే 2 ఎన్డీఏ ఎన్నికల సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగిస్తారు. ఇందులో కూటమి భాగస్వామ్య పక్షాలు ఆయన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని వేమగిరిలో మధ్యాహ్నం తొలి సమావేశం ఉంటుంది. ఆ తర్వాత అనకాపల్లిలో మరో సభ జరగనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యాహ్నం సమయంలో రాజమహేంద్రవరంలో చేరుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ కార్యకర్తలను ఉత్తేజపరుస్తూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. లోక్సభ ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో ప్రచారంలో వేగం పెంచారు సీఎం. క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి 3 నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. సాయంత్రం 6 గంటలకు ఇబ్రాహీంపట్నంలో రేవంత్ రెడ్డి కార్నర్ మీటింగ్లో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు 3 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈరోజు ఉమ్మడి గుంటూరు జిల్లాలో సీఎం జగన్మోహన్ రెడ్డి సుడిగాలి పర్యటన కొనసాగించారు. వరుసగా ఉమ్మడి జిల్లాలో 2 నియోజకవర్గాల్లో మేమంతా సిద్ధం బస్ బహిరంగ సభలో పాల్గొన్నారు సీఎం జగన్. ఉదయం 11 గంటలకు బాపట్ల జిల్లా రేపల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు సీఎం జగన్. బాపట్ల లోక్సభ స్థానం పరిధిలోని రేపల్లిలో ఉన్న బిఆర్ అంబేద్కర్ విగ్రహం సెంటర్లో ఈ ప్రచార సభలో ప్రసంగించారు సీఎం జగన్మోహన్ రెడ్డి.
ఈ ఎన్నికల్లో ఎవరైనా కూడా మళ్ళీ చంద్రబాబును నమ్మడము అని అంటే దాని అర్థము, మళ్ళీ చంద్రబాబును నమ్మటము అని అంటే దాని అర్థం మళ్ళీ మోసపోవటం, దాని అర్థం మళ్ళీ చంద్రముఖిని మళ్ళీ నిద్ర లేపడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. చంద్రబాబును మళ్ళీ నమ్మటము అని అంటే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా.
ఇదే బాబు చరిత్ర చెప్పిన సత్యం. ఇదే సాధ్యం కాని హామీలతో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోకు ఇదే అర్థం. ఇది ప్రతి ఒక్కరిని కూడా గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నాడు మీ బిడ్డ. దేవుడి దయతో ఈ 59 నెలల మీ బిడ్డ పాలనలో గతంలో ఎప్పుడూ జరగని విధంగా గత చరిత్రను మారుస్తూ నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు మీ బిడ్డ హయాంలో ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తా ఉన్నాను, నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు మీ బిడ్డ నేరుగా బటన్ నొక్కుతా ఉన్నాడు. నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు ఎటువంటి లంచాలు లేకుండా, ఎటువంటి వివక్ష లేకుండా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు వారి చేతికే, వారి ఖాతాల్లోకే నేరుగా డబ్బులు వెళ్ళిపోతా ఉన్నాయి.
కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ రాయ్ బరేలీలో రాహుల్ గాంధీకి, అమేథీలో కేఎల్ శర్మకు రాజకీయ రథసారథిగా మారనున్నారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఆమె పోటీ చేయడం లేదు, కానీ రెండు స్థానాల మధ్య సంబంధాలను బలోపేతం చేస్తుంది. ఈరోజు ఉదయం ఆమె అక్కడికి చేరుకోగానే బూత్ కమిటీని సమీక్షించారు. దాంతోపాటు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఉగ్రవాద ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా పొన్నూరులో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ వైకాపా పాలనలో విద్య, వైద్యం, ఉపాధి, తాగునీరు, సాగునీరు లేకుండా చేశారని మండిపడ్డారు. విపక్షాలపై కేసులు పెట్టి వేధించడం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని పేర్కొన్నారు పవన్ కళ్యాణ్.
మాట్లాడితే రోడ్లేమో గోతులు, మా నోరు తెరిస్తే బూతులు, ఇంకెక్కడికి వెళ్తాం? ఇంకెక్కువ మాట్లాడితే కేసులు. ఎవడన్నా సరే చెరువులు తవ్విస్తారు. వీళ్ళు పంచాయతీ చెరువుల్ని అనుమతి లేకుండా మట్టి తవ్వుకుంటా ఉన్నారు. ఎస్సీల శ్మశాన వాటికలు కూడా మట్టి నమ్ముకున్న దిగజారుడు వ్యక్తులు వీళ్ళు. దేవస్థాన భూముల్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎక్కడా కూడా కెలక్కుండా లేదు, మొత్తం అక్కడ కూడా మట్టి తవ్వేసుకున్నారు. 3 సంవత్సరాల క్రితం మట్టి తవ్వకాలు ఆపినందుకు, ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యత మట్టి తవ్వకూడదని ఆపినందుకు ఉద్యోగుల మీద దాడి చేశారు. గురువులనేమో మద్యం షాపుల దగ్గర, ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహిస్తేనేమో వాళ్ళ మీద దాడులు. ఇప్పటికే ఈ రోజుకి కూడా రాత్రి వేళల్లో ఎంత ఎలక్షన్ కమిషన్ ఉన్నా కూడా మోటూరు గ్రామంలో మట్టి మాఫియాని ఇంకా మట్టిని తీస్తూనే ఉన్నారు మోటూరు గ్రామంలో.
సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటి రాష్ట్రంలో పట్టు నిలుపుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా శ్రమిస్తుంది. అధినేత కేసీఆర్ బస్సు యాత్రలో జనాల్లోకి వెళ్తుండగా ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా కేటీఆర్, హరీష్ రావు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆలోచించి ఓటేయాలని కేసీఆర్ ప్రజలకు పిలుపునిస్తున్నారు. 10 ఏళ్ల బీజేపీ పాలనలో అచ్చేదిన్ స్థానంలో సచ్చేదిన్ వచ్చిందని ఆరోపించారు మాజీ సీఎం కేసీఆర్.
నరేంద్ర మోడీ 10 ఏళ్ళైంది దేశానికి ప్రధానమంత్రి అయ్యి. అచ్చే దిన్ వచ్చిందా? సచ్చే దిన్ వచ్చింది. అచ్చే దిన్ రాలేదు కానీ సచ్చే దిన్ మాత్రం వచ్చింది. అడ్డగోలుగా ధరలు పెరిగిపోయినాయి. అమృత్ కాల్ వచ్చిందా? బేటీ పడావో బేటీ బచావో వచ్చిందా? జన్ధన్ ఖాతాలో డబ్బులు పడ్డాయా? జగిత్యాల కాడ 15 లక్షలు వచ్చినాయట కదా, మోడీ వచ్చినాయని చెప్తున్నాడు. జగిత్యాల ఎవరికి రాలేదా అన్నా? 15 లక్షలు మోడీ ఇస్తానే వచ్చినాయా? రాలేదా? ఇలా భారతదేశ రూపాయి విలువ డాలర్కు వ్యతిరేకంగా చూస్తే కనాహీనంగా 84 రూపాయలకు పడిపోయినది. ఎగుమతులు బంద్ అయినాయి, దిగుమతులు పెద్దగా పెరిగిపోయినాయి. దేశానికి 100 లక్షల కోట్ల అప్పు పెరిగింది. ఏ ఒక్క వర్గానికి కూడా.
ఈరోజు మరోసారి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా తెలంగాణలో పర్యటించనున్నారు. ఆయనతో పాటు రాజస్థాన్ సీఎం భజన్ లాల్ శర్మ, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, తమిళనాడు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నమలై రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. తొలుత పెద్దపల్లి అభ్యర్థి గోమాస శ్రీనివాస్కు మద్దతుగా నిర్వహించే సభకు జేపీ నడ్డా హాజరై అనంతరం మధ్యాహ్నం భువనగిరి పార్లమెంటు పరిధిలోని చౌటుప్పల్లో జరిగే బహిరంగ సభలో జేపీ నడ్డా పాల్గొన్నారు. నాగిరి నియోజకవర్గంలోని ఎవ్వరు చేయలేని మంచి పనులు తాను చేశానని ఆంధ్రప్రదేశ్ మంత్రి నాగిరి ఎమ్మెల్యే ఆర్కే రోజా తెలిపారు. గత 35 ఏళ్లలో నాగిరి నియోజకవర్గంలో ఏ రాజకీయ నాయకుడు చేయలేని అనేక అభివృద్ధి పనులు తాను చేసి చూపించానని, తనకు మరో అవకాశం ఇస్తే ఇంకా అభివృద్ధి చేసి ఆంధ్రప్రదేశ్లో నాగిరికి ప్రత్యేక గుర్తింపు తీసుకొస్తానని మంత్రి రోజా తెలిపారు. తెలంగాణలో భానుడు మండిపోతుంది. అయితే ఈ వేడికి హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రజలకు చల్లని కబురు అందించింది. రాగల 5 రోజుల్లో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఎదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అధికారులు ప్రకటించారు. దీంతో వాతావరణ శాఖ ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. అంతేకాకుండా కొన్ని జిల్లాల్లో వడగళ్లు వానలు కొనసాగే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.
ఉత్తరాఖండ్ అడవుల్లో మంటలు చెలరేగుతున్నాయి. ముగ్గురు మరణించారు మరియు వేలాది జంతువులు బూడిదయ్యాయి. అగ్ని ప్రమాదం వల్ల ఇప్పటి వరకు 1100 హెక్టార్ల అడవి ప్రాంతం ఎడారి అయ్యింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు 886 అగ్నిమాపక కేసులు నమోదయ్యాయి. 61 మందిపై నిప్పంటించిన కేసులు నమోదయ్యాయి. దీనిపై శాస్త్రవేత్తలు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. శాస్త్రవేత్తల ప్రకారం అగ్ని కారణంగా ఉష్ణోగ్రత పెరగడమే కాకుండా బ్లాక్ కర్చన్ కూడా పెద్ద పరిమాణంలో నిరంతరం విడుదలవుతుంది. చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన, ఎన్డీఏ దూకుడు ప్రచారం. రాజమహేంద్రవరం, అనకాపల్లిలో ప్రసంగించిన ప్రధాని మోదీ. ఈరోజు 3 నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం. ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి సుడిగాలి పర్యటన. ఈరోజు 3 నియోజకవర్గాల్లో ప్రచారం. ఎంపీ రాహుల్కు రథసారథిగా ప్రియాంక గాంధీ. రాయ్ బరేలీ చేరుకున్న 40 మంది సభ్యుల బృందం. వైసీపీ ఉగ్రవాద ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें 11 महीने की आसान अकसात पर और 12वें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और 0% इंटरेस्ट के साथ। 916 हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.